రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనము. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించునో చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనల్ని ఎరుగదు, ఎలయనగా అది ఆయనను ఎరుగలేదు. హల్లెలూయా. మరి నిజంగా దేవుడు ఎంత గొప్ప వరాన్ని మనకి ఇచ్చాడో కదండి. దేవుని పిల్లలు అని పిలిపించుకునేటువంటి గొప్ప ధన్యత ఈరోజు విశ్వాసులమైనటువంటి మనందరికీ కూడా ఆయన ఇచ్చిన్నారు. హల్లెలూయా. మరి ఈరోజు దేవుని పిల్లలము అని చెప్పుకోవడానికి మనం ఎంతగానో గర్వపడాలా, మనం ఎంతగానో సంతోషపడాలా. ఎందుకు అనంటే నిత్యమైనటువంటి దేవుణ్ణి, నిజమైనటువంటి దేవుణ్ణి, మరి సర్వాన్ని సృజించినటువంటి దేవుణ్ణి, మరి ఆ సర్వేశ్వరుణ్ణి తెలుసుకునేటువంటి ధన్యత నీకును నాకును ఆయన ఇచ్చాడు. హల్లెలూయా. మరి ఆయన మనల్ని ఎన్నుకుని ఆయన ఎవరో మనకు తెలియచేసి, ఆయన లక్షణాలు ఏమిటో తెలియచేసి, ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలియచేసి, ఆయన మన కొరకు ఏమి చేయగలడో ఏమి చేయబోతున్నాడో కూడా తెలియజేసినటువంటి గొప్ప దేవునికి ఈరోజు మనం ఎలా ఉన్నాం? పిల్లలుగా ఉన్నాం. హల్లెలూయా. మనం దాసులుగా లేము, మనము పనివారముగా లేము. కానీ ఆయన ఏమంటున్నాడంటే మనల్ని పిల్లలుగా భావిస్తున్నారు. కాబట్టి ఆ తండ్రి యొక్క ప్రేమ ఎంత గొప్పదో ఈరోజు మనము తెలుసుకుంటూ ఉన్నాం. నిజమే కదా. మరి ఆయన ఎంతో గొప్పవాడు, ఆయన ఎంతో పవిత్రుడు, ఆయన ఎంతగానో మరి పరిశుద్ధుడై ఉంటే పాపులమైనటువంటి మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టారు. అయినా సరే ఆయన అంటున్నారు, మీరు నా పిల్లలు అంటున్నారు. హల్లెలూయా. మరి మనం ఏమాత్రం యోగ్యత లేనటువంటి వారము, అర్హత లేనటువంటి వారు అయినా సరే మన ఎడల ఆయన ప్రేమ చూపి మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నట్టుకు ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు. కాబట్టి మరి తండ్రి అయినటువంటి మరి మన దేవునికి మనం పిల్లలుగా ఉండడానికి ఇష్టపడేటువంటి వారముగా మనం ఉండాలి. ఈ లోకము మనల్ని గ్రహించడానికి లేదా ఒప్పుకోవడానికి అంగీకరించదు. ఎందుకనంటే లోకము అపవాది సంబంధితో కూడుకున్నటువంటిది. లోకము అపవాది మరి బిడ్డలుగా అది జీవిస్తున్నటువంటిది కనుక మనల్ని లోకం ద్వేషిస్తుంటుంది, మన పైన తిరుగుబాటు చేస్తూ ఉంటుంది, మనల్ని లోకము అంగీకరించదు. ఎందుకనంటే దేవుణ్ణి అది ఎరగదు కనుక, దేవుణ్ణి అంగీకరించదు కనుక మరి వారు మనల్ని అంగీకరించరు. కాబట్టి మనం దాన్ని బట్టి చింతపడవలసినటువంటి అవసరము ఏమాత్రం కూడా లేదు. మరి మన దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అనేటువంటి విషయము మనం జ్ఞాపకం చేసుకుని, ఆయన ప్రేమకు హద్దులే లేవు అనేటువంటి విషయము మనం జ్ఞాపకం చేసుకుని, ఆ ప్రేమను మనము కూడా ధరించుకుని మన సహోదరుల పట్ల ఆ ప్రేమను కలిగి జీవించుదాం. లోకము నన్ను క్రైస్తవుడిగా ఉన్నందుకు వెలివేస్తుందని లేదా క్రీస్తుని వెంబడిస్తున్నందుకు నన్ను దూషిస్తుందనో మనం ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా ఆయన మనకిచ్చిన నిరీక్షణ బట్టి, ఆయన మనల్ని ప్రేమించిన విధానం బట్టి మనము ఆయన్ను వెంబడించేటువంటి బిడ్డలుగా మనం అందరం కూడా ఉండాలి. మరి లోకమును మనం చూచేటువంటి వారముగా కాదు, కానీ మన కన్నులు ఎల్లప్పుడూ కూడా దేవుని వైపు ఉండాలనేటువంటి విషయము దేవుడి యొక్క ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నారు. లోకము దేవుణ్ణి ఎరగలేదు కనుక వారు మనల్ని ద్వేషిస్తారు. మరి దేవుణ్ణి వెంబడించినటువంటి వారు పవిత్రులుగా ఉంటారు కనుక దేవుణ్ణి వెంబడించే వారు నీతిమంతులుగా ఉంటారు, యథార్థవంతులుగా ఉంటారు. మరి ముఖ్యంగా ఆత్మలను సంపాదించాలని అని భారంతో ఉంటారు కనుక మరి ఎవ్వరికి కూడా వారు నచ్చరు. కాబట్టి వారికి నచ్చరనేటువంటి విషయముని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనము మరి బెదిరిపోయేటువంటి వారముగా కానీ, కుమిలిపోయేటువంటి వారముగా, చింతించేటువంటి వారముగా, వెనుక తిరిగేటువంటి వారముగా ఉండకుండా మనము దేవుడిని బట్టి ముందుకు కొనసాగబడినప్పుడు, మనం దేవుడిని చూపించినటువంటి బాటలో మనం నడిచినప్పుడు గొప్ప విజయాన్ని మనం పొందుకుంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయును గాక. మనం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా, ఆది సంభూతుడా యేసయ్య, మీకే స్తోత్రములు. సర్వాధిపతి అయినటువంటి మా దేవ, మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులను మేము చెల్లించుకుంటున్నాం. తండ్రి, నువ్వు నా ప్రభువా, అయా మమ్మల్ని బిడ్డలుగా స్వీకరించినందుకు మీకు వందనాలు. ప్రభా, నీ ప్రేమ ఎట్టిదో మాకు తెలియచేస్తున్నందుకు మీకు వందనాలు. అయా, లోకం మమ్మల్ని ద్వేషించిన మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు. అయా, మీ బిడ్డలుగా మాకు అధికారమును ఇస్తున్నారు, మీకు వందనాలు. అయా నా తండ్రి, నీ బిడ్డలుగా మేము ఉంటూ అనేక కార్యములలో ప్రభువా, అయా తండ్రి, అనేక చోట్ల నిన్ను మహిమపరిచేటువంటి వారముగా ఉండుటకు, సాక్షులుగా ఉండుటకుని సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నా మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.